సార్, నా పేరు శ్రీరంగం నాగేశ్వరరావు అండి. మా మిసెస్ పేరు సత్యవతి. నేను ప్రతి నెల అమావాస్య రోజు అమ్మ, నాన్న, అన్నగారి పేరు మీద, స్వర్గ స్వర్గస్థులైన మా అన్నగారు, మా అమ్మగారు, మా నాన్నగారి పేరు మీద ప్రతి నెల అమావాస్య రోజు అన్నదానం నిర్వహిస్తాను. అయితే ఇక్కడ ఈ బాలాపూర్ మండల్ నాగర్పూర్ ఈ చోట ఇది మాతృదేవోభవ దీని పేరు. ఇక్కడ కూడా నూట యాభై మంది అనాథలు ఉన్నారు. వీరు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. పెద్దలు మనకెంతో చేశారు, ఎంతో కష్టపడ్డారు, ఎంతో చేశారు, మన అభివృద్ధికి తోడ్పడ్డరు, కాయ కష్టం చేసి మన ఇంత వాళ్ళని చేశారు. ఈనాడు మనం ఎంతో ఖర్చు పెట్టుకుంటున్నాం. ఒక్క నెల, కనీసం ఒక నెల, నెలలో ఒక నెల ఆ పెద్దల పేరు మీద అన్నదానం లాంటి నేనైతే చేస్తున్నాను. నాకు ఆ భగవంతుడు దయ వల్ల, ఈ అనాథల దయ వల్ల నాకు చాలా ఆరోగ్యంగా ఉంది, చాలా బాగా ఆదాయం ఉంది, అన్ని రకాల బాగుంది. అన్ని దానాల్లో అన్నదానం గొప్ప. ఒక మనం ఇప్పుడు చేసుకుందే వచ్చే జన్మకి మళ్ళీ మనకి మనకి తిరిగి వస్తుంది. మనం ఏదైతే చేస్తామో అదే మన జీవితంలో తిరిగి వస్తుంది. ఈ పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, పోనీ పుట్టేప్పుడు కాకపోయినా కనీసం పెళ్లి రోజులు, శుభకార్యాలు, మంచి చెడులు, మనవలు, పిల్లలు, ఏదైనా కార్యక్రమం లేదు ఒక రూపాయి కలిసి వచ్చింది. నా అనుభవం మీద చెప్తున్నా. మీరు ఏదన్నా ఒక పని అనుకోండి, ఆ పని అనుకుంటే వచ్చి నేను మీ అనాథలకి ఇంత దానం కనీసం మీరు స్వ- స్వతహాగా చేయక్కర్లేదు, ఒక పని అనుకోండి, ఈ పని అయితే నేను వచ్చి అన్నదానం చేస్తానని ఆ దేవుడికి దండం పెట్టుకోండి. మీకు ఆ పని కాకపోతే నన్ను అడగండి. నే నేను కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాను, ఎన్నో చేశాను. నాకు ఈ దాన ధర్మాలే పనికొస్తాయి. నా నేనైతే హ్యాపీగా ఉన్నా. ఇంత నాకు డెబ్భై ఒక్క సంవత్సరం నేను చేసిన దానాలు ధర్మాలే నేను ఈ రోజున ఈ రకంగా దేవుడి దయ వల్ల అన్ని రకాల ఆరోగ్యం ఉంది. మీరు ప్రతి ఒక్కళ్ళు కనీసం అక్కలు చక్కలు మంచి చెడు వృధా ఖర్చుల బదులు పుట్టినరోజులు కానీ, లేకపోతే పెళ్లి రోజులు కానీ, ఇంట్లో పిల్లల కార్యక్రమం కానీ ఇక్కడికి వచ్చి జరుపుకుంటారని నేను ఆశిస్తున్నాను. సంతోషం.